హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నారాయణపేట పట్టు శారీ ఇచ్చారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక శారీ ఇచ్చి టూ ఫ్రాక్స్ అయితే ఇక్కడ నన్ను స్టిచ్ చేయమన్నారు. ఫైవ్ ఇయర్స్ బేబీకి అలాగే టెన్ ఇయర్స్ బేబీకి. ఇది ఫైవ్ ఇయర్స్ బేబీకి ఇలాగా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. చూసారా, హ్యాండ్స్ లేకుండా హ్యాండ్స్ దగ్గర ఇలాగా చిన్న ఫ్రిల్స్ పెట్టాను, బౌ ఇచ్చాను. ఇక్కడ బౌ ఇచ్చి ఇలాగ పెట్టేశాను ఫ్రెండ్స్. చాలా నీట్గా వచ్చింది. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేశాను. వెనక కట్టుకోవడానికి థ్రెడ్స్ కూడా ఇచ్చాను. పైన అయితే బోట్ నెక్ ఇచ్చాను, పిల్లలకి జారకుండా ఉండటం కోసం. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఇదైతే పెద్ద పాపకి చూసారా, బెల్ట్ పెట్టేసి అలాగే నెక్ దగ్గర కొంచెం చిన్న డిజైన్ ఇచ్చి లేస్ ఇచ్చాను. అలాగే పోట్లీ బటన్స్ కూడా పెట్టాను. హ్యాండ్స్ దగ్గర కూడా డబుల్ లేస్ అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పఫ్ హ్యాండ్స్ పెట్టాను కదా, చిన్నపిల్లలకి ఇలాగ పఫ్ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయి కదా, పిల్లలకైతే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ రెండు ఫ్రాక్లు అయితే ఇలా రెడీ అయినాయి.